నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు సతీమణి Anna Lezhneva నిన్న తిరుపతికి వెళ్ళింది మనం చూసాము. సో వాళ్ళ కొడుక్కి బాగలేదని చెప్పి వెంటనే తిరుపతికి వెళ్ళి మొక్కు చెల్లించుకోవాలని వాళ్ళు తిరుపతికి దర్శనానికి వెళ్ళారు. అందులో ఆమె తల నీళ్ళలే సమర్పించింది కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అసలు దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు వాళ్ళ కొడుక్కి బాగలేదని చెప్పి మొక్కు చెల్లించుకుందామని కుటుంబ సభ్యులతో తిరుపతికి వెళ్ళింది మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలోనే వాళ్ళ భార్య సతీమణి తల నీళ్ళలు సమర్పించింది చూసాము. అయితే ఇవి వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు అసలు దేన్ని ట్రోల్ చేయాలి, దేన్ని ట్రోల్ చేయకూడదు అనే ఒక అవగాహన లేకుండా ఉన్నారు వైసీపీ సోషల్ మీడియా. ఎందుకంటే ఇప్పుడు Anna Lezhneva ఎవరైతే ఉన్నారో మన Pawan Kalyan గారి భార్య, ఆవిడ సింగపూర్లో వాళ్ళ కొడుకు ఏదో అగ్ని ప్రమాదం జరిగింది, అందులోంచి అతను ఆ పిల్లాడు బయటపడ్డాడు, చిన్నపిల్లాడు, మార్క్ శంకర్ పవనోవిచ్ అతని పేరు. దాంతో ఆవిడేదో మొక్కులు మొక్కుకున్నారు. ఆవిడ క్రిస్టియన్ అయితే అయి ఉండొచ్చు, కానీ మీరు చూసారంటే ఇంతకుముందు Pawan Kalyan కూతుర్ని తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత డిక్లరేషన్ మీద సంతకం పెట్టించారు. అదేవిధంగా ఈవిడ చేత కూడా నిన్న డిక్లరేషన్ మీద సంతకం పెట్టించాక ఈవిడ స్వామివారికి చెల్లించాల్సిన మొక్కులు చెల్లించుకున్నారు. అంటే ఇది జగన్మోహన్ రెడ్డికి చెప్పకనే చెప్పడం. అంటే డిక్లరేషన్ అంటే ఏంటి, ఎందుకు ఇవ్వాలి, ఒక నాన్ హిందూ అంటే హిందూయేతరుడు ఎందుకు సంతకం పెట్టాలి, దాన్ని జగన్మోహన్ రెడ్డి ఇవాళ Pawan Kalyan చూసి నేర్చుకోవాలి. అదేవిధంగా Pawan Kalyan సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాడు కాబట్టి వీళ్ళందరూ కూడా దాని మీద కూడా చాలా ట్రోల్స్ చేశారు, సనాతన ధర్మం ఏంటి, అదేంటి, ఇదేంటని. ఇప్పుడు సనాతన ధర్మం ఏంటి అనే చర్చ సనాతన ధర్మం అంటే ఏంటి అనే చర్చ కంటే ముందు అసలు అతను నమ్మిన సిద్ధాంతాన్ని అమలు చేశాడా లేదా. ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఏంటి, ఆది నుంచి వస్తున్న ఒక ధర్మాన్ని పాటించటం. అంటే మనం పక్క వాళ్ళకి నీతులు చెప్పే ముందు మనం ఆచరించి చూపించటం. అంటే స్వధర్మాన్ని పాటిస్తూ పరధర్మానికి ఒక గౌరవాన్ని ఇవ్వడమే సనాతన ధర్మం నాకు తెలిసి. అంటే నీది నువ్వు పాటించు, నీ తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం ఏదైతే ఉందో, సంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని నువ్వు వదిలించుకోకుండా, వదిలిపెట్టకుండా నువ్వు కొత్తది ఏదైనా ఉంటే దాన్ని గౌరవించటం అంతే. సో ఇవాళ Anna Lezhneva అనే ఆవిడ ఒక క్రిస్టియన్ మతానికి చెందినప్పటికీ కూడా ఆవిడ ఇక్కడ సంతకం పెట్టారు. తర్వాత ఆవిడ మొక్కుకున్నట్టున్నారు కొడుకు కోసం, తలనీలాలు ఇచ్చారు. దాని మీద ఇవాళ వీళ్ళందరూ రకరకాల ట్రోల్స్, Anna Lezhneva జుట్టు ఎందుకు ఇస్తుంది, తలనీలాలు ఎందుకు ఇస్తుంది ఆవిడ, ఎప్పుడో గరికపాటి గారు చెప్పారు ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదని.
గతంలో ఏంటంటే మనకి ఏమీ తెలియదు, సగం సగం తెలుస్తుందండి, మనం మాట్లాడతాము. సాధారణంగా బ్రాహ్మణ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జుట్టు ఇవ్వడానికి అనర్హులు. ఎందుకు? దానికి రీజన్ ఏంటి? ఇప్పుడు అందరూ ఇస్తున్నారు, మొక్కుకుంటే అందరూ ఇస్తున్నారు. సాధారణంగా బ్రాహ్మణేతరులు ఇచ్చేవాళ్ళు ఇదివరకు. అప్పుడు బ్రాహ్మిన్స్ ఎందుకు ఇచ్చేవాళ్ళు కాదంటే, గతంలో ఒక మూఢాచారం ఉండేది. భర్త పోయాక చిన్న పిల్లైనా సరే, పదేళ్ల పిల్లైనా, ఎనిమిదేళ్ల పిల్లైనా, పన్నెండేళ్ల పిల్లైనా జుట్టు తీసేసేవాళ్ళు. భర్త పోయాక వితంతువు అంటే జుట్టు తీసేయాలని, అదే అప్పుడు సంప్రదాయం. దాన్ని దాటుకుని కందుకూరి వీరేశలింగం గారి ఇవాళ జన్మదినం అనుకుంటా అయింది. ఈరోజు మనం ప్రస్తావించుకుంటున్నాం, చాలా సంతోషం. ఎందుకంటే ఆయన వితంతు పునర్వివాహానికి ఆద్యుడైన. అటువంటి కందుకూరి గారు లాంటి వాళ్ళు ఈ వితంతువులకి ఒక పునర్వివాహం చెయ్యాలి అని కంకణం కట్టుకుని ఆయన ఎంతో మందికి వివాహాలు చేశారు, చిన్న చిన్న పిల్లలు ఏంటి వితంతువులైన వాళ్ళకి. సో ఆ ఉద్దేశంతో చెప్పు ఉండొచ్చు జుట్టు ఇవ్వకూడదు అని. కానీ ఇప్పుడు బ్రాహ్మణ స్త్రీలు కూడా జుట్టు అసలు జుట్టే కట్ చేసుకోకూడదు అలా అనుకుంటే మనం రకరకాల ఫ్యాషన్స్ చేసుకుంటున్నాం కదండి.
అవును,
ఇప్పుడు ఫ్యాషను లేకపోతే సంప్రదాయం అనేది కాలానుగుణంగా మారింది, మారుతుంది. ఎప్పుడో పద్దెనిమిదవ శతాబ్దంలో ఉన్నది పంతొమ్మిదిలో లేదు, పంతొమ్మిదిలో ఉన్నది ఇరవయో శతాబ్దం లేదు, ఇరవై శతాబ్దంలో లేదు కదా, మారుతుందండి కాలానుగుణంగా. మనం ఒక చిన్న విషయం అండి, ఒకప్పుడు పరాయి మొగాడు స్కూటర్ కాదు కదా, పరాయి మొగాడితో మాట్లాడటమే తప్పు. ఇప్పుడు ర్యాపిడోలు, మీకు ఊబర్లు, ఓలాలు వచ్చాక మనం ఎక్కువ ఎక్కువ డబ్బు వృధా చేయలేక మీరు టూ వీలర్ ఎక్కుతారు. ఎవడో వస్తాడు, మిమ్మల్ని ఎక్కించుకుంటాడు, మీ ఇంటి దగ్గర దింపుతాడు.
అంతే.
అంటే కాలానుగుణంగా మార్పు చెప్తున్నా. ఇక్కడ ఎవరు ఎవరిని విమర్శించట్లే. అదేంటి ఆ పిల్ల ఎవరో మగాడితోటి వెళ్తుందని ఎవడో అంటల్లా. ఇప్పుడు ఎవడైనా చెవులు కొరుక్కుంటున్నాడా? అంటే దీనికి ఒక కథ ఉంది. ఒక గురువు గారు నదిని దాటడానికి వెళ్తాడు శిష్యుడితోటి. అక్కడ ఒక స్త్రీమూర్తి ఉంటుంది, అంటే ఒక యవ్వన స్త్రీ అనమాట, యంగ్ లేడీ. సో ఆవిడ దాటడానికి భయపడితే గురువుగారు ఆవిడ ఇలా చేతులతో ఎత్తుకుని నది దాటించి అక్కడ దింపేసి వెళ్ళిపోతారు. వెళ్తూ ఉంటే ఆ శిష్యుడు మాత్రం ఇంకా తెల్లబోయి గురువుని అడుగుతూనే ఉంటాడు, అదేంటి గురువుగారు ఇలా ఎలా చేస్తారు గురువుగారు, ఆడ మనిషిని ఎట్లా పట్టుకున్నారు, ఆయన సన్యాసి కదా ఇట్లా. ఇంకా ఆయన అతను ఆ పిల్లాడు మల్లగుల్లాలు పడిపోయి ఆ సన్యాసి ఆశ్రమానికి వెళ్ళాక, గురువుగారు మీరేంటి అలా ఎలా చేశారు, తప్పు కదా అంటే, నాయన నేను అక్కడ ఎత్తుకుని తీసుకొచ్చి అక్కడే వదిలేశాను, నాకు సంబంధం లేదు, నేను సహాయం చేశాను అంతే, కానీ నువ్వు దాన్ని ఇంటి వరకు తీసుకొచ్చావు, ఇది తప్పు, ఇది సన్యాసం కానిది అంటారు ఆయన. అలాగా సంప్రదాయాలు అనేవి కాలానుగుణంగా మారతాయి. అప్పుడు జరిగిన వాటిని మనం మర్చిపోవాలి, ఆ సన్యాసిలాగా మనం వదిలేయాలి, కొత్త వాటిని పట్టుకుంటాం మనం. లేకపోతే ఇంత అభివృద్ధి రాదండి. ఆడపిల్లలు బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తారా, పనులు చేస్తారా, మగాడితో సమానంగా చదువుకుంటారా? కుదరదు కదా.
సో కాలానుగుణంగా మార్పులు వస్తాయి, మార్పులు మనం యాక్సెప్ట్ చేయాలి. అలాగే ఇవాళ తలనీలాలు ఇవ్వడం అనేది కూడా అందులో ఒక ప్రక్రియ. అది ఇప్పుడు ఆడవాళ్ళకి చాలా ఇష్టమైంది ఏంటండి, జుట్టును ఎప్పుడు ఇస్తాం మనం అంటే, జుట్టు కంటే మనకి ఎక్కువ ప్రీతిపాత్రమైన వ్యక్తుల కోసమో ఒక అంశం కోసమో మనం మన జుట్టుని ఇస్తున్నామంటే అప్పుడు నిన్ను నువ్వు సమర్పించుకుంటున్నట్టు, నీకు ఎంతో ఇష్టమైన దాన్ని మీరు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఆయనకు తలనీలాలు ఇష్టం కాబట్టి ఆయనకు సమర్పిస్తున్నాం మనం.
జుట్టు.
సో దాన్ని మీరు అపవిత్రంగా భావించి లేకపోతే అదేదో సంప్రదాయం కాదని మీరు మాట్లాడటం ఏంటి? అది కూడా అసలు వైసీపీ వాళ్ళు మాట్లాడటం ఏంటి? ముందు అసలు మీ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ తిరుమలకు వెళ్ళి సంతకం పెట్టడం చెప్పండి, డిక్లరేషన్ ఇవ్వాలని. అసలు ఆయన ఏదో సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఆయన పరిరక్షించాడని ఈ మధ్యన ఓ తెగ చెప్పుకుంటున్నారు. ఆయన పరిరక్షించిన సనాతన ధర్మం ఏంటో వాళ్ళని చెప్పమనండి. కాబట్టి ఇవాళ Anna Lezhneva గారు తలనీలాలు ఇచ్చారు, సుప్రభాత సేవకు హాజరయ్యారు, తీర్థప్రసాదాలు పుచ్చుకున్నారు. ఆవిడ ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంటున్నారు. చక్కగా చీర కట్టుకుని ఆవిడ వచ్చారు. మీరు వెర్రివాగుళ్ళు వాగక్కర్లా. ఎందుకు చెప్తున్నామంటే be a Roman in Rome అన్నారు, ఆ రకంగా ఆవిడ ఉన్నారు. తర్వాత ఆవిడ అన్న వితరణ చేశారు. ఆ పిల్లాడి పేరున పదిహేడు లక్షలు ఆ పిల్లాడి చేత కట్టించి వెంగమాంబ అన్న ప్రసాదానికి ఆ పిల్లాడి చేత అన్నదానం చేయించారు. సో మనం ఒక అంశాన్ని అంశంగా చూడండి, దాన్ని రాజకీయాలకి ముడిపెట్టద్దు, పనికిమాల సంప్రదాయాలకు ముడిపెట్టద్దు. సంప్రదాయం అంటే అది పారుతున్న నది లాంటిది, మారుతూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి మనం.
అవును.
అంతేగాని ఒక రాయి వేద్దామా, పవన్ కళ్యాణ్ని తిడదామా, Pawan Kalyan భార్యను తిడదామా, మీకు ఎందుకండి? ఎవడి పని వాడు చేసుకోండి. ఆవిడ అసలే బాధలో ఉన్నారు, కొడుకు లక్కీగా ఆరోగ్యం బాగా అయింది, అందరూ భయపడ్డారు కదా. చక్కగా చిన్న పిల్లాడు బయటకు వచ్చాడు, ఆవిడ నమ్మకం ఆవిడది, ఆవిడ దో she a Christian, ఆవిడ నమ్మారు, చేశారు. వాళ్ళ పిల్లలు కూడా క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళైనా వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చారు. గతంలో రాజశేఖర రెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు, మేము అప్పుడెప్పుడో ఇచ్చామంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడు ఇచ్చాడో చూపించడు, అది ఎవరికీ తెలియదు. ఒకసారి చూపించేశారనుకోండి ఈ వివాదం ఉండదుగా. నేను డిక్లరేషన్ మీద సంతకం పెట్టాను, ఇదిగో నా డిక్లరేషన్ ఫలానా తేదీనని ఆయన చూపిస్తే గొడవ ఉండదు. కాబట్టి ఏది ఏమైనా Anna Lezhneva గారు చాలా పద్ధతిగా ఆవిడ నమ్మకాన్ని ఆవిడ నిరూపించుకున్నారు. ఆవిడకి ఇష్టమైంది ఆవిడ చేశారు. ఆవిడ క్రిస్టియన్ అయితే ఏంటి, ఆవిడ హిందూ సంప్రదాయాన్ని పాటించారు. దాన్ని అందరూ హర్షించండి అంతే.
Thank you madam.
Thank you.